ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము పదకొండవ భాగము వినిపిస్తున్నాను. కుమారి భట్టును అనుగ్రహించి ముక్తిని ప్రసాదించిన శంకరుల వారు అక్కడి నుండి తన శిష్యులతో సహా ఆకాశ మార్గాన యోగశక్తితో పయనించి మాహిష్మతిలో నివసిస్తున్న మండనమిశ్రుని ఇంటికి వెళ్లారు. బ్రహ్మదేవుని అంశతో జన్మించిన ఈ మండనమిశ్రుడు మహాకర్మిష్టి. వాదనలో ఈయనను జయించడం ఎవ్వరికీ సాధ్యమయ్యేది కాదు. వీరి ఇంటి పక్షులు పరిచారికలు కూడా దేవభాషలో మాట్లాడేవారు. ఈయన భార్య ఉభయభారతి. సరస్వతీమాత అంశతో జన్మించిన ఈమె భర్తకు తగ్గ మహాపండితురాలు. శంకరుల వారు వీరి ఇంటికి వచ్చే సమయానికి తపోసంపన్నుడైన మండనమిశ్రుడు తన ఇంట ఆబ్దీకానికి వ్యాస మహర్షిని, జైమిని మహర్షిని ఆహ్వానించి వారికి అర్ఘపాద్యాద్యులు ఇస్తున్నాడు. తలుపులు వేసి ఉండడంతో శంకరుల వారు యోగశక్తితో పైకి ఎగిరి మండువా నుండి లోపలికి దిగారు. ఆబ్దీకం రోజున కర్మభ్రష్టులైన శంకర సన్యాసి దర్శనమవడంతో కుపితుడైన మండనమిశ్రుడు శంకరుల వారిని ఆహ్వానించలేదు. ఇద్దరూ చాలాసేపు వాదించుకున్నారు. వ్యాసుల వారు మధ్యలో కలుగజేసుకొని, మండన ఆగు, అభ్యాగతుడు స్వయంగా విష్ణువు. ఈ రోజు నీ ఇంట కర్మకాండ ఈ ఆచార్యస్వామి రాకతో సఫలమైంది. శంకరుల వారిని అర్చించమని చెప్పారు. మండనమిశ్రుడు కోపం దిగమింగుకొని శంకరుల వారిని అర్చించి సశిష్యులతో భిక్ష గైకొనమన్నాడు. నాకు వాదభిక్ష కావాలన్నారు శంకరుల వారు. అంగీకరించాడు మండనుడు. ఆబ్దీకం పూర్తి అయ్యాక వాదానికి ఉపక్రమించారు ఇద్దరు. న్యాయ నిర్ణేతలుగా వ్యాస, జైమినీ మహర్షులను ఉండమని అభ్యర్థించాడు మండనుడు. ఇందుకు అర్హురాలు ఉభయభారతి మాత్రమే. సరస్వతీ అవతారమైన ఆమెను న్యాయ నిర్ణేతగా నిర్ణయించి అందుకు ఆమెను సమ్మతింపచేసి వ్యాస జైమినులు అంతర్ధానమయ్యారు.
వాదన ఆరంభమైంది. వాదనలో తనను ఓడిస్తే ముండనం చేయించుకొని సన్యాసం స్వీకరిస్తానన్నాడు మండనుడు. ఉభయభారతి ఇద్దరి మెడలో పూలమాల వేసి ఎవరి మాల వాడిపోతే వారు ఓడిపోయినట్లు అని వాదషరతు నిర్ణయించి ఓడినవారు రెండవ వానికి శిష్యుడై గురుమతం స్వీకరించాలి అని, ఇందుకు దేవతలు సాక్షి అని అన్నది. కర్మ నుండి భక్తి, దాని నుండి జ్ఞానము, దాని నుండి వైరాగ్యము, దాని నుండి ముక్తి, ఇలా క్రమ సోపాన మార్గం మానవులందరికీ తమ ముక్తి సాధనకు అత్యంత ఆవశ్యకం అని అన్నారు మండనులవారు. కేవలం జ్ఞానం ఒక్కటి ఉంటే చాలు, ముక్తి సాధించవచ్చు అని శంకరుల వారు అన్నారు. వాద ప్రతివాదనలు తీవ్రంగా జరుగుతున్నాయి. వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, శృతులలో ఉన్న అన్ని ఉదాహరణలను పేర్కొంటూ మండనుని వాదనలను ఖండిస్తున్నారు శంకరుల వారు. లోకక్షేమం కోసం స్వార్థం లేకుండా, జయాపజయాల గురించి ఆలోచించకుండా రోజుల తరబడి వాదించుకుంటున్నారు ఆ ఇద్దరు. ఒకరు బ్రహ్మ అంశ, ఇంకొకరు శివ అంశ. న్యాయ నిర్ణయం చాలా కష్టంగా ఉన్నది. ఎవరి వాదన కాదనలేనిది. శ్రోతలు, ప్రేక్షకులు రోజు రోజుకు పెరుగుతూ వచ్చారు. మండనుని ప్రతివాదాన్ని శంకరుల వారు ఖండిస్తున్నారు. ఆరవ రోజు అయ్యేసరికి మండనుని మెడలోని మాల వాడిపోయింది. చూచుకున్నాడు మండనుడు. తలను వంచాడు. మండనుని సంశయాలన్నింటినీ తీరుస్తున్నారు శంకరులవారు. ఇంకో పది రోజులు గడిచాయి. సంశయాలన్నీ తీరిన మండనుడు లేచి తాను ఆచరించే జైమిని వారి కర్మ సిద్ధాంతానికి స్వస్తి పలికి దాసోహం అంటూ దక్షిణామూర్తి స్వరూపులైన శంకరుల వారికి పాదాభివందనం చేసి శంకరుల వారిని స్తుతించి తన అపరాధమును మన్నించమని వేడుకున్నాడు. నాలోని అజ్ఞానము నశించి సుజ్ఞానము ఉదయించినది. ఉపనిషత్ విజ్ఞానమే ఇక నాకు సర్వదా శిరోధార్యము, పరమ ఆచరణీయము. గురు పాదుకలే శరణం అంటూ శంకరుల వారి పాదాలపై వాలిపోయాడు. శంకరుల వారు ఉభయభారతి వంక చూచారు. ఉభయభారతి, ఆచార్య, మీరు భగవంతుని స్వరూపులు. మీరు నా భర్తను వాదనలో గెలిచారు. కానీ ఇది సంపూర్ణం కాదు. నేను వారి శరీరంలో అర్ధభాగాన్ని. నన్ను కూడా వాదనలో జయిస్తేనే సంపూర్ణముగా జయించినట్లు అని శంకరుల వారితో ఎంతో అనుకువతో పలికింది.
సత్యం తల్లి, కాని స్త్రీలతో వాదించుట సన్యాసికి తగదు, శాస్త్రములు అంగీకరించవు. లోకక్షేమం కోసం నేను అంగీకరిస్తున్నానన్నారు శంకరులవారు. ఆలోచించింది ఉభయభారతి. ఈయన బాల బ్రహ్మచారి, అస్ఖలిత విరాగి. ఈయనకి తెలియని శాస్త్రం ఒకటి ఉన్నది, అదే కామకళాశాస్త్రం. ఇందులో ఈయనకు పరిజ్ఞానం ఉండదు. తప్పక నేను జయించగలను అని దీర్ఘాలోచన చేసింది. శంకరుల వారిని సర్వజ్ఞులను చేయడానికి సరస్వతీమాత ఈమె నోట ఇలా నిలిచి ఇలా పలికించింది. శంకరయతీంద్ర, మన్నించండి. మహర్షులు వ్రాసిన శాస్త్రాలలో ఒకటి కామకళాశాస్త్రం. స్త్రీ పురుషులలో కామకళలు శుక్ల కృష్ణపక్షాలలో ఎలా ఉంటాయి? అప్పుడు వారి ప్రవర్తనలు ఎలా ఉంటాయి? ఆ కళలు ఎన్ని? వాటి స్వరూపాలు ఉనికి వివరించండి అని శంకరుల వారితో అన్నది ఉభయభారతి. ఇది ఉభయభ్రష్ట సమస్య. ఈ ప్రశ్నలకు సరియైన సమాధానాలు చెబితే సన్యాస వ్రత భంగమవుతుంది. ఇవ్వకపోతే ఓటమి పాలై సన్యాసం వీడి కర్మ సిద్ధాంతాన్ని అవలంబించాలి. ఇది కుయుక్తి వలె ఉన్న దేవరహస్యం. ఇప్పటికీ పదిహేడు రోజులు గడిచినాయి. వాదం ముగిసింది అని అనుకుంటే ఈ ఉభయభారతి మొదటికి తీసుకువచ్చింది ఏమిటి? సరే, యుక్తికి ప్రయుక్తియే సమంజసం అని తలచి మూడు మాసాలు గడువు అడిగారు శంకరులవారు. సరేనన్నది ఉభయభారతి. మండన భారతుల వద్ద వీడ్కోలు గైకొని శిష్య సమేతంగా ముందుకు కదిలారు శంకరులవారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.